అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV bull market. నేను మీ దీప్తి. వరుసగా 3 రోజుల లాభాల తర్వాత stock market ఈ రోజు నష్టాల్లో ముగిసిందని చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు stock market ఎలా ఉండబోతుంది, నిన్న అసలు ట్రేడింగ్ ఎలా జరిగింది, ఈ విషయాలన్నీ తెలియజేయడం కోసం మనతో పాటు ఉన్నారు SEBI certified analyst doctor Anil Kumar గారు. గుడ్ మార్నింగ్ అనిల్ గారు.
గుడ్ మార్నింగ్ అండి.
అనిల్ గారు, నిన్న చూసుకున్నట్లయితే stock market కొంచెం నష్టాల్లో క్లోజ్ అయింది. అసలు నిన్న ట్రేడింగ్ ఎలా జరిగింది అండ్ ఈ రోజు క్లోజింగ్ విశేషాలు చెప్తారా?
నిన్న మనం యాక్చువల్లీ పాజిటివ్గా స్టార్ట్ అయ్యి పాజిటివ్గా ఎండ్ అవుతుంది అనుకున్నాము. బట్ మార్కెట్ చాలాసేపు పాజిటివ్ ఉండింది. But in the end afternoon నుంచి నెగిటివ్గా ఎండ్ అయింది. మనం చూసుకుంటే నిన్న సెన్సెక్స్ వచ్చేసి ఒక సెన్సెక్స్ కానీ నిఫ్టీ కానీ రెండు కూడా 0.5% పడిపోయాయి.
Okay
నిన్న ఒకరోజు నిఫ్టీ బ్యాంక్ కూడా, అదే బ్యాంక్ నిఫ్టీ కూడా ఒక 0.5% పడిపోయింది.
okay
but ఇవాళ ఎలా ఉండబోతుంది అనేది ఇంపార్టెంట్. నిన్న చూసుకుంటే most of the sectors, major sectors అన్ని కూడా డ్రాగ్ అయ్యాయి. బట్ ఓవర్ నైట్ మాత్రం ఏంటంటే results, US inflation data mixed వచ్చినా but it's positive only.
okay
Inflation data బెటర్గా ఉంది and jobs data more or less stagnant ఉంది కాబట్టి యుఎస్ మార్కెట్స్ మంచి పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి నిన్న. అదే రిఫ్లెక్ట్ అవుతుంది వాళ్ళ మార్నింగ్ ఓపెన్ అయిన ఏషియన్ మార్కెట్స్లో కూడా. సో we expect ఏంటంటే అన్ని టెక్ స్టాక్స్ కూడా నిన్న మంచి రికవర్ అయ్యాయి. అండ్ ఇవాళ సేమ్ థింగ్ మన gift Nifty already trading start అయింది. ఆల్రెడీ 97 పాయింట్స్ up ఉంది.
okay
సో ఇవాళ మార్కెట్ కూడా మనం చూసుకుంటే పాజిటివ్గా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది.
okay
నిన్న సెల్లింగ్ ప్రెషర్ అనుకోండి, మార్కెట్ పీక్లో ఉండడమే అనుకోండి, or other day pressures వల్ల మార్కెట్ నిన్న పడిపోయినా ఇవాళ మాత్రం పాజిటివ్గా స్టార్ట్ అయ్యి most probably like US market మనది కూడా పాజిటివ్గా కావచ్చు. రీజన్స్ ఏంటంటే మన ఒకటి పీసీఆర్ డేటా చూసుకుంటే తెలుసుకుంది, ఇంకొకటి నిన్న కూడా ఎఫ్ఐఐఎస్ మళ్ళీ డిఐఎస్ ఇద్దరు కూడా నెట్ బయ్యర్స్.
okay
సో ఆ ట్రెండ్ కంటిన్యూ అయితే మాత్రం ఇవాళ will see positive అండి.
ఓకే. మరి అనిల్ గారు, ఈరోజు ఏ సెక్టార్స్లో మంచి పర్ఫామ్ చేయొచ్చు అంటారు?
మనం ఒకటి అబ్జర్వ్ చేసాం ఏంటంటే ఇన్ని రోజుల నుంచి మెటల్ స్టాక్స్ అంటే అండర్ పర్ఫార్మ్ are stagnant ఉన్నాయి.
Okay
But I see metal prices rising. మనం నిన్న మొన్న లాస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చూస్తే జింక్ అన్ని చూసాం. So metal stocks are looking good now ఈ నెక్స్ట్ సైకిల్లో కొన్ని రోజులు.
okay
And also hospital stocks and also pharma stocks.
okay
Simultaneously మనము ఆల్రెడీ కంటిన్యూగా చెప్తున్న థీమ్ ఇప్పుడు ఏంటంటే ఎఫ్ఎంసీజీలో కూడా మంచి స్కోప్ ఉందండి ఏవియాలో.
okay okay.
సో మళ్ళీ మనము స్పెసిఫిక్ స్టాక్ గురించి చూసుకున్నాం అనుకోండి.
Okay.
ఒకటి ఫైనాన్స్ సెగ్మెంట్లో అయితే మాత్రం ఎస్బీఐ కార్డ్స్ లుకింగ్ గుడ్.
Okay.
అలాగే మన ఐటీసీ ఒకటి, హెచ్యుఎల్ ఒకటి, మళ్ళీ ఇండిగో ఎయిర్లైన్స్ కూడా వండర్ఫుల్ రిజల్ట్స్ ఇచ్చింది. It has a good scope. And కొంచెం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అనుకుంటే Adani Ports, they have announce that 2017 వరకు న్యూ, 27 వరకు కొత్త టెర్మినల్ మల్టీ హ్యాండ్లింగ్ మళ్ళీ కాన్లాని మళ్ళీ ఇంకోటి పెడుతున్నారు అక్కడే. సో అండ్ ఆల్సో హావెల్స్ ఒకటి, మళ్ళీ బిఈఎంఎల్ ఒకటి అండ్ పీబీ ఫిన్టెక్ కూడా.
Okay. Okay.
And కొన్ని మనం మల్టీ క్యాప్, మల్టీ బ్యాగర్స్ are చిన్న కంపెనీస్ which can potentially అయ్యే అవకాశాలు రెండు చెప్తాను. ఒకటి గోకుల్ ఆగ్రో ఒకటి బాగుందండి.
Okay.
ఇంకోటి మళ్ళీ ఎస్టర్ ఇండస్ట్రీస్ ఒకటి, పయనీర్ ఎంబ్రాయిడరీస్. ఈ మూడు కూడా.
Okay.
పయనీర్ ఎంబ్రాయిడరీస్ ఏంటంటే మనము బంగ్లాదేశ్ నుంచి ఎక్స్పోర్ట్స్ క్లోదింగ్ కొంచెం తగ్గింది. సో ఇది good time to enter into clothing stocks because export orders చాలా వస్తున్నాయి వాటికి.
Okay. Okay.
So ఇవి ఈ specific recommendations. But only thing ఏంటంటే it's based on my research అండి. ఎవరైనా సరే ఈ స్టాక్స్లో ఎంటర్ అవ్వాలంటే ప్లీజ్ మీ ఓన్ కొంచెం అనలైజ్ చేసుకోండి, are me financial advisor యొక్క కన్సల్ట్ చేసి మాత్రమే వీటిలో ఎంటర్ అవ్వాలని నా మనవి.
Okay. ఓకే. మరి ఈరోజు ఏ స్టాక్స్ పాజిటివ్గా ఉండే అవకాశం ఉందంటారు?
యాజ్ చెప్పినట్టు నేను ఇవాళ హాస్పిటల్స్ ఒకటి, మెటల్స్ ఒకటి, ఈవెన్ IT stocks కూడా గుడ్ స్కోప్ ఉన్నాయండి.
ఓకే.
సో వీటిలో ఎంటర్ అయ్యే అవకాశాలు బాగా ఉన్నాయి. అండ్ మనం చూసుకుంటే ఇంకా కొన్ని అంటే కొన్ని స్టాక్స్ వేర్ మనం ఇంకా స్కోప్ ఉంది మనకి ఎంటర్ అవ్వాలి అనుకుంటే, కొంచెం మీడియం టర్మ్లో చూసుకుంటే హెచ్పిసిఎల్ కానీ, NBCC National Building Construction Company కానీ, శ్రీరామ్ ఫైనాన్స్ కూడా బాగుంది. అండ్ మెటల్స్ చెప్పినాను, మెటల్స్ చెప్పిన థీమ్లో Tata Steel also is looking good. So and Route Mobile, Lemon Tree Hotels, because ఇప్పుడు హాలిడే సీజన్, మళ్ళీ దసరా, దీవాళి ఈ సీజన్ వస్తుంది. Lemon Tree is good.
Okay.
And నేను హెల్త్లో చెప్పినట్టు మెడ్ ప్లస్ హెల్త్ is మనం చూసుకోవచ్చండి.
okay. ఓకే.
యా.
అనిల్ గారు, మరి ఈరోజు ఇన్వెస్టర్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? వారు చూడాల్సిన చిన్న స్టాక్స్ ఏమైనా ఉన్నాయంటారా?
చిన్న స్టాక్స్ నేను ఇప్పుడు చెప్పినట్టు గోకుల్ ఆగ్రో ఒకటి, ఎస్టర్ Industries, అలాగే మళ్ళీ మనము Ramakrishna Forgings, it's also very good, looking good.
Okay. Okay.
Ganesh Ecosphere నేను ఇంతకుముందు కూడా చెప్పాను few times, Ganesh Ecosphere is looking good. So వీటిలో 3-4 స్టాక్స్లో మనం చూసుకోవచ్చు. అండ్ ఇవాళ more or less market, broad market కూడా పాజిటివ్గా ఉండొచ్చు, మిడ్ క్యాప్స్ కూడా అవి కూడా. సో ఇవాళ ఏవైనా అంటే మీరు అనుకున్న స్టాక్స్లో లాంగ్ టర్మ్ పర్ఫార్మెన్స్ లేకుండా ఇవాళ పర్ఫార్మెన్స్ ఉంటే మాత్రం time to exit those ones and wait for new momentum.
Okay.
మంచి మొమెంటమ్ ఉన్న స్టాక్స్లో ఎంటర్ అవ్వడానికి correct time.
Thank you Anil గారు, thanks for your analysis.
Thank you అండి. Thank you.
ఇది stock market గురించి అనిల్ కుమార్ గారి అనాలిసిస్. ఇక మనం బులియన్ మార్కెట్ వైపు చూద్దాం. ఈ నెల ప్రారంభం నుంచి వరుసగా తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు ఈరోజు బాగా పెరిగాయి. గ్లోబల్ మార్కెట్లో 2 రోజులుగా బంగారం ధరలు పెరుగుతూ రావడమే దీనికి కారణమని చెప్పొచ్చు. అదేవిధంగా వెండి ధరలు కూడా వరుసగా 3 రోజులు పెరిగాయి. ఈ 3 రోజుల్లోనూ కేజీ వెండి 2000 రూపాయలకు పెరిగిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రోజు మార్కెట్ ప్రారంభమయ్యే సమయానికి హైదరాబాద్లో 22 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 67,150 గాను, 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 73,250 గాను ఉన్నాయి. అదేవిధంగా ఢిల్లీలో చూసుకున్నట్లయితే 10 గ్రాములకు 22 క్యారెట్స్ బంగారం 67,300 గాను, అదేవిధంగా 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం 73,400 గాను ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక వెండి విషయానికి వస్తే కేజీ వెండి హైదరాబాద్లో 90,500గా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఢిల్లీలో 85,500గా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చెప్పిన బంగారం వెండి ధరలు ఈ రోజు మార్కెట్ ప్రారంభం సమయానికి ఉన్నవి. బంగారం ధరలు చాలా అంశాలపై ఆధారపడి ఉంటాయి, ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. బంగారం కొనాలి అనుకుంటే 4-5 షాపులు బంగారం చెక్ చేసుకుని అనుకూలంగా ఉన్న చోట కొనుక్కోవాల్సిందిగా ఆర్టీవీ సూచిస్తుంది. ఇవి ఈరోజు stock market, బులియన్ మార్కెట్ విశేషాలు. మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ ఆర్టీవీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.